నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాపులకు పెద్దపీట వేశారని వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి అన్నారు. ఉత్తర నియోజకవర్గ పరిధిలో కాపులకు ఆత్మీయ సమావేశాన్ని ఆమెతో పాటు ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా కేకే రాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి మన పెద్దలు గౌరవనీయ
ఈరోజు ఈ ఉత్తర నియోజకవర్గ కాపు
చాలా చక్కగా నార్త్ కాన్స్టిట్యుయెన్సీని అభివృద్ధి చేశారు. సో 2 టైం ఎంపీ
ఈ ఆహ్వానాన్ని మన్నించి మన ఈ కార్యక్రమానికి ఇచ్చే అవుతున్నారు. అదే కైకేరాజు గారు మన
మీరు కూడా మా కమ్యూనిటీని
ఈరోజు మనందరికీ కూడా తెలుసు ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నాం అనేది. ఈరోజు ఇనార్బిట్ మాల్ లాంటి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చాం ఉత్తర నియోజకవర్గంలో. ఎందుకంటే రాత్రి కూడా ఏదో ఒకటి రెండు మనం కమ్యూనిటీ మీటింగ్స్లో పాల్గొన్నప్పుడు ఒకటే చెప్పాం, చాలామంది హాకర్స్ లేకపోతే స్వీట్ స్టాలు, ఈ టిఫిన్ సెంటర్స్ ఇవన్నీ కూడా బిజినెస్లు అన్నీ కూడా పెరుగుతాయి మనకి. ఎందువల్లంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎవరు కూడా కలలో కూడా ఊహించలేని విధంగా ఈరోజు 1450 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాం. ఇనార్బిట్ మాల్ కానీ, రహేజా IT tower కానీ, కన్వెన్షన్ సెంటర్ కానీ ఈ పక్కనే మన ఆపోజిట్ కనపడతా ఉంది. ఏఎంసీ మాల్, ఏఎంసీ మాల్లో 2000 మందికి ఉపాధి వస్తుంది. ఆరు స్క్రీన్స్, దానిపైన ఒక్కొక్క ఫ్లోరు 64,500 SFT, ఇందులో 2000 మందికి ఉపాధి వస్తుంది. ఇప్పుడు అదేవిధంగా అక్కడ రహేజా దాంట్లో 9 స్క్రీన్స్, సౌత్ ఇండియాలోనే the biggest shopping mall. ఇప్పటి వరకు కూడా బెంగళూరు కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ కానీ, అదేవిధంగా కోల్కతాలో కూడా అంత మాల్ లేదు. అలాంటి బిగ్గెస్ట్ మాల్ ఈరోజు మన నియోజకవర్గంలో తీసుకొచ్చాం. దాని పక్కన ఒక IT tower వస్తుంది. అదేవిధంగా ఈరోజు కూడా మన రాష్ట్రంలో ఏదైనా పెట్టుబడుల సదస్సు, అలాంటి సెమినార్స్ కానీ, ట్రేడ్ ఫేర్స్ కానీ జరగాలంటే సరైన ప్లాట్ఫామ్ లేదు. కానీ ఈరోజు అక్కడ కన్వెన్షన్ సెంటర్స్ కూడా, మెగా కన్వెన్షన్ సెంటర్స్ కూడా వస్తున్నాయి. బిజినెస్ కాన్ఫరెన్స్లకి, కాన్వకేషన్స్ చేసుకోవడానికి కూడా. దానివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా 15,000 మందికి ఉపాధి కలుగుతుంది. దాన్ని కూడా 75% స్థానికులకు ఇవ్వాలి. అంటే మన నియోజకవర్గాలు ఊహించిన విధంగా పెట్టుబడులు కూడా అన్ని కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి మన ప్రాంత ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా కాపాడుకునేది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నారు. ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ కావచ్చు, మూలపాడు పోర్టు కావచ్చు, అదానీ డేటా సెంటర్, ఎందుకంటే మనందరికీ కూడా ఉపాధి వస్తుంది. పక్క జిల్లాలకో పక్క రాష్ట్రాలకో వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనందరికీ కూడా పెద్ద ఎత్తున ఉపాధి దొరుకుతుంది. మీరందరూ కూడా ఈరోజు చాలా సంతోషం, ఇంత సంఘటితంగా అందరూ కూడా ఐక్యంగా వచ్చి ఈరోజు మాకు బ్లెస్సింగ్ ఇవ్వడానికి నేను మీకు మాట ఇస్తున్నాను. కేకే రాజు అంటే మావాడు అనుకునేలాగా మా కుటుంబ సభ్యుడానికి, మా తమ్ముడు, మా బిడ్డ, మా అన్న అనుకునేలాగా నేను వ్యవహరిస్తానని, నాకున్న ప్రతి అవకాశాన్ని ప్రతి అధికారాన్ని కూడా మీ శ్రేయస్సు కోసం నేను ఎలాంటి పక్షపాతం లేకుండా నిజాయితీగా నిబద్ధతతో మీకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని, ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా నా సమస్యగా భావించి ఆ సమస్యను పరిష్కరిస్తానని మీ అందరికీ కూడా మాటిస్తూ
సంతోషం. మీ అందరూ మిమ్మల్ని అందరినీ చూస్తే కుటుంబంలో కన్నవారింటికి వచ్చినట్టుగా ఉంది నాకు. చాలా మిమ్మల్ని అందరూ చూడగానే ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి కాదు 2 సీట్లు ఇచ్చారు ఉత్తరాంధ్రకి కాపు వర్గం నుంచి. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాపులకి పెద్దపీట వేసి ఈరోజు మాకు అవకాశాన్ని ఇచ్చారు కాబట్టి ఈరోజు మీ ముందుకు మళ్ళా రావడానికి అవకాశం కలిగిందని చెప్పేసి ఈ సందర్భంగా ఒకసారి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గుర్తు చేసుకుంటూ, ఏదైనా ఐకమత్యమే మహాబలం. మనందరం ఒక మాట మీద పార్టీలకు అతీతంగా మనం అందరం కూడా ఒకటే మాట, ఎవరు ఎందులో ఉన్నా సరే మనకి అందుబాటులోని మనకి ఈరోజు సర్వీస్ చేసే వాళ్ళు, మనకి పిలిస్తే పలికే వాళ్ళు, వాళ్ళందరినీ మనం చూసుకోవాల్సిన అవసరం మనకు ఉంది. మనకు అలాగా ఆ విధంగా ఉండేటప్పుడు ఎవరైనా అవనియండి, దాన్ని ఖచ్చితంగా మనం వాళ్ళని ఈరోజు మనం గెలిపించుకోవటం వల్ల తప్పనిసరిగా వారి వల్ల సమాజానికి మనకి అన్ని సేవలు చేయడానికి అవకాశం కలిగి ఉండడానికి ఒక వేదిక. ఇలాంటప్పుడు మనం ఎలా ఉండాలి? ప్రతి ఒక్కరు కూడా ఒక ఆలోచన చేయాలి. ఓటు హక్కు అనేది చాలా విలువైంది, దాన్ని వినియోగించుకోవాలి. సరైన సమయంలో సరైన నాయకత్వానికి అవకాశం ఇవ్వాలి. కేకే రాజు గారితో నేను ఇక్కడ ఈ నార్త్లోని ప్రచార భాగంలో పాలు పంచుకుంటూ వెళ్తే చిన్నవాడు సైతం పెద్దవాళ్ళు సైతం, చిన్నవాళ్ళు చిన్నవాడుగా పెద్దవాళ్ళు పెద్దవాడుగా, ఎక్కడికి వెళ్ళినా ఏది వెళ్ళినా వాళ్ళని ఇంకా ఒకటే ఆనందం చూడగానే. ఏదైతే ఈరోజు ప్రత్యేకించి మరి కాపునేస్తం అనేది ముందు మహిళలకు కూడా ఇవన్నీ స్థాపించి వారికి అవకాశం, అంటే ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాళ్ళని కూడా ఇవాళ లిఫ్ట్ చేయాలి. మారుతున్న కాలానికి ఇంకా ఇవాళ రాజకీయంగా కూడా ఉన్నతిని ఇవ్వడానికి, దాని ద్వారా సమాజాన్ని సేవ చేయడానికి ఇటువంటి అవకాశం కల్పించినప్పుడు అందరం కూడా మరి కలిసికట్టుగా అటువంటి నాయకులకి మనం అండగా ఉండాల్సిన అవసరం ఉందని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు మన ప్రాంతానికి పరిపాలనా రాజధానిగా తీసుకొచ్చి విశాఖపట్నాన్ని మహానగరంగా తీర్చిదిద్ది ఈరోజు ఏషియాలోనే మరి రెండవ అతిపెద్ద మరి గ్రోత్గా ఉండే విశాఖపట్నం అని చెప్పేసి అని తీసుకెళ్లేందుకు ఈ రోజు కంకణం కట్టుకొని చేస్తున్న కార్యక్రమానికి మనందరం కూడా స్వచ్ఛందంగా ఆయనకి ఈరోజు ఓటు ఇచ్చి మనం అందరం కూడా గెలిపించాల్సిన బాధ్యత మనం ఉంది కాబట్టి.
ఈటల రాజేందర్ డమ్మీ అభ్యర్థిని టీఆర్ఎస్ నేత కేటీఆర్ ఆరోపించారు.
ఇక బీజేపీ పార్టీ ఇక్కడ ఈటల రాజేందర్ గారు హుజూరాబాద్లో ఓడిపోయిండు, గజ్వేల్లో ఓడిపోయిండు, ఇలా తీసుకొచ్చి మల్కాజ్గిరిలో నిలబెట్టింది. ఇక్కడ నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థి, మన పోటీ ఈటల రాజేందర్తో బీజేపీతోనే ఉన్నది. ఒక్క మాట దయచేసి ఆలోచించండి, రేపు తెల్లారి ఈటల రాజేందర్ గారు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఓడిపోయిన తర్వాత ఇక్కడ ఉంటాడా హుజూరాబాద్ పోతాడా? ఇక్కడ ఉంటాడా హుజూరాబాద్ పోతాడా మళ్ళా? మరి అట్లాంటి నాయకుడు మనకు అవసరమా? సునీతా మహేందర్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఇక్కడ ఉంటుందా మళ్ళా తాండూరు పోతుందా? మళ్ళా తాండూరు పోతుంది. ఒకలేమో హుజూరాబాద్ పోతారు ఓడిపోయినాక, ఇంకోలేమో తాండూరు పోతారు. ఇక్కడనే ఉండే పక్కా లోకల్ నాయకుడు, మీ పక్కనే ఉండే నాయకుడు మన నాయకుడు రాగిడి లక్ష్మారెడ్డి గారు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక మాట.
విశాఖ దక్షిణ నియోజకవర్గం 36వ వార్డు నుండి పలువురు పార్టీలో స్థానిక ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ఆధ్వర్యంలో చేరారు.
ఏరియాలో కూడా రానివ్వకూడదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఇంకొక 20 సంవత్సరాలు ఉంటుంది ఈ రాష్ట్రంలో, ఇంకొక 20 సంవత్సరాలు. ఆల్రెడీ ఈరోజు ఏమో నేషనల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చాయి. నేషనల్ ఏది మోడీ గారు చేయించి బాక్సింగ్కి వెళ్ళినా సరే 1 to 1, కానీ వీళ్ళు ముగ్గురు కలిసి వస్తా ఉన్నారన్నమాట. అయినా కానీ ఎక్కడ బెదర్లే, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ బెదర్లే. ఎందుకంటే పని చేస్తారు, పని చేయించారు మాతోటి. పూర్తి బంపర్ మెజార్టీతో గెలుస్తున్నారని చెప్పేసి నివేదిక చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఎంత పోలీసు పాలిటిక్స్ చేసి.
ఎచ్చెర్ల నియోజకవర్గం లావేరు మండలం బుడుమూరు గ్రామంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న విజయనగరం పార్లమెంటు సభ్యులు బెల్లాన చంద్రశేఖర్, ఎచ్చెర్ల శాసనసభ్యులు కిరణ్ కుమార్లు.
ఎమ్మెల్యే గారికి నాకు కూడా ఓటేశారు, ఇద్దరికి ఓటేశారు, గెలిపించారు. గెలిపించిన తర్వాత పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పాదయాత్ర చేసినప్పుడు మన గ్రామాలు వచ్చారో ఆవేళ సంక్షేమ కార్యక్రమాలు, నవరత్నాలు అనే కార్యక్రమాల ద్వారా మీ అందరికీ కూడా మంచి కార్యక్రమం చేస్తానని చెప్పిన ప్రకారం కూడా 4 సంవత్సరాల 11 నెలలు కూడా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా మీ అందరికీ కూడా ఇచ్చారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఒకసారి ఆలోచన చేయమని చెప్పి అడుగుతున్నాను. మీ పిల్లల చదువు కోసం గతంలో ఎప్పుడు కూడా లేదు. మీ ఇవాళ మీ స్కూల్ బిల్డింగ్ నాడు నేడు ద్వారా కానీ, లేదు మీ పిల్లల చదువు కోసం ఈ 3 జతలు యూనిఫారాలు ఇచ్చాం, బూట్లు ఇచ్చాం, బెల్ట్ ఇచ్చాం, టెక్స్ట్ బుక్లు ఇచ్చాం, నోట్ బుక్లు ఇచ్చాం. వాటితో పాటు మీ అందరికీ కూడా వాళ్ళకి విద్యార్థులందరికీ కూడా మంచి భోజనం పెట్టించారు. వాళ్ళు ఎక్కడ మన ఇంట్లో కూడా భోజనం పెట్టాం. వారానికి 6 రోజులు, 6 రోజుల్లోనే 5 రోజులు కోడిగుడ్డుతో భోజనం పెడుతున్నారు. వారానికి 6 రోజులు పౌష్టికాహారాలు ఇచ్చి మీ పిల్లలకి మంచి చక్కటి పౌష్టికాహారాలు ఇచ్చి మీకు భోజనం పెట్టే కార్యక్రమం. ఇంకా ఒకవేళ రక్తహీనత ఉందని చెప్పి అనుకుంటే ఒకరోజు బెల్లం చెక్కి ఇస్తున్నాం, ఒకరోజు రాగి జావ ఇస్తున్నాం. వీటితో పాటు కూడా మీ పిల్లలు చదువుకోవడానికి 8వ తరగతి చదివిన పిల్లలకి ట్యాబులు ఇస్తున్నాం. ఇవాళ మీరు 7వ తరగతి కానీ 8వ తరగతి కానీ 10వ తరగతి వరకు మీ పిల్లలు ఇవాళ ఇంగ్లీష్ మీడియంలోని క్లాస్లో చదువు రాస్తే ఏమన్నా వేడి చదువుతున్నాం, ఫిఫ్త్. ఇంగ్లీష్ మీడియమా తెలుగులో చదువుతున్నా? ఇగో ఇంగ్లీష్ మీడియంలో చదువుతుంది. ఆ గతంలో మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం, మేము కూడా ఇంగ్లీష్ మీడియంలో ఎప్పుడు చదువుకోలేదు. ఇక్కడ చాలా మంది వీళ్ళందరూ మాతో పాటు వచ్చిన సర్పంచులు, మీ ఎంపీ గారు, మీ జడ్పీటీసీ గారు, రాజనాయుడు గారు, సీనియర్లు అందరూ వచ్చారు, మీ ప్రెసిడెంట్ గారు, సీనియర్ గారు అందరూ వచ్చారు. కానీ అందరూ కూడా నాకు తెలిసినంత వరకు మేము కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం. ఆ రోజు గచ్చులు ఉండడం చాలా కష్టంగా ఉండేది. ఇవాళ గచ్చులు కాదు, ఇవాళ బెంచీలు, ఫ్యాన్లు, మీ పిల్లలకి, ఆడపిల్లలకి మరుగు కావడానికి మరుగుదొడ్లు, వాటికి సంబంధించిన నీళ్లు, తాగడానికి నీరు, మంచి ఆర్వో వాటర్, ఇవాళ అన్ని సదుపాయాలు ఇవాళ దేశంలో ఎక్కడా లేని.
అయినటువంటి శ్రీదేవి గారిని ఒకసారి మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాను.
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కన్నవారి ఊరు అంతా ఇక్కడే ఉందన్నమాట. ఈ ఊరే తాతగారు, ఈ ఊరే కన్నవారు. నాకు ఏ కష్టకాలైనా అందరూ పాల్గొంటాం. అమ్మ, ఈరోజు విజయనగరం ఎంపీగా నా భర్త అయినటువంటి బెల్లాన చంద్రశేఖర్ గారు, ఎమ్మెల్యేగా గొర్లె కిరణ్ గారు పోటీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు బీసీలకు ఇచ్చి ఈరోజు మంచి బీసీలకు న్యాయం చేయాలనే దీంట్లో ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు నాడు నేడు ద్వారా పిల్లలకి భోజనాలు అయితే ఏమి, స్కూల్ డెవలప్మెంట్ అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, ఏదామని కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్కూల్స్ బాగున్నాయి, ముందు బాగున్నాయి అమ్మా. ఇప్పుడు బాగున్నాయి, ముందు బాగున్నాయా? ఇప్పుడే బాగున్నాయి. మంచి చదువు ఇస్తున్నారు, మంచి ఫుడ్ ఇస్తున్నారు. భోజనం లేకపోయినా మనం ఒక కంప్లైంట్ ఇచ్చినట్టయితే వాళ్ళు భోజనం సరిచేసి పెట్టే పరిస్థితి అనమాట. మనం ఇంట్లో కూడా అంత పోషక విలువలతో ఉన్న భోజనం పెడతామో లేదో తెలియదు, కానీ వాళ్ళు మాత్రం వారానికి సరిపెట్టేట్టు మెనూ పెట్టి రోజు చక్కి, కోడిగుడ్డు, ఒక రోజు పులిహోర, ఒక రోజు అలాగా పరమాన్నం అన్ని రకాలుగా కూడా పిల్లలకి మంచి ఆరోగ్యమైన ఫుడ్ని రోజు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇన్నాళ్ళు టాయిలెట్స్ ఉండేవి కాదు, ఆడపిల్లలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు స్కూల్కి వెళ్తే. ఇప్పుడు ప్రతి స్కూల్లో కూడా టాయిలెట్స్, తాగడానికి వాటరు, మినరల్ వాటర్ ఎట్టి పరిస్థితుల్లో ప్రతి స్కూల్లో కూడా మినరల్ వాటరు, కరెంటు, ఫ్యాన్లు, పిల్లలకి మంచి స్కూల్స్. మేము చదువుకున్నప్పుడు అయితే కింద నేల మీద కూర్చొని చదువుకునేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు అది అలా కాదు, చక్కగా బెంచీలో చూస్తే మనకే మనం కూడా వెళ్తే బాగుంది అన్నట్టు ఉందన్నమాట పిల్లల పరిస్థితి. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలకు వచ్చేటప్పటికి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి అన్ని కోడిగుడ్లే కానీ, పాలే కానివ్వండి, రాగి పిండే కానీ అన్నీ కూడా పోషక విలువలతో కూడిన ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది అంగన్వాడీల ద్వారా. ఇప్పుడు సచివాలయ వ్యవస్థ ఉందంటే ఇన్నాళ్ళు మనం మన మండల ఆఫీస్కి వెళ్ళేవాళ్ళం, ఏ కాగితం కావాలని ఎంఆర్ఓ ఆఫీస్కి గట్ట. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మన గ్రామంలోనే సచివాలయం దగ్గరికి వెళ్తే అన్ని సర్టిఫికేట్లు మనకి ఏది కావాలంటే అది ఇచ్చే పరిస్థితి. వాలంటీర్ ఉన్నారంటే 1వ తారీఖు అయ్యేటప్పటికి తెల్లవారు 5 గంటలకు వచ్చి గుడ్ మార్నింగ్ చెప్పి మనకి పెన్షన్ ఇచ్చే పరిస్థితి. ఏది కావాలన్నా మన వాలంటీర్ చెప్తే వాళ్ళే చేసే పరిస్థితి. ఎన్నాళ్ళు మనం వెళ్ళి రోజుల తరబడి ఉండేవాళ్ళం. నేను పంచాయతీ ప్రెసిడెంట్గా చేశాను. నాకు పంచాయతీ ఆఫీస్లో 10వ తారీఖు వరకు కూడా పెన్షన్లు ఇచ్చేదాన్ని.
ఆ ముసలాళ్ళు ఎండకి పడిపోతారేమో అని చూసి అయ్యో పాపం అనిపించేది అనమాట. ఇప్పుడు ఆ పరిస్థితి కాదు. తెల్లవారేటప్పటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టి అందరికీ కూడా ఇంటికి వచ్చే కార్యక్రమం. మనం కరోనా టైంలో అయితే మన ఇంట్లో వాళ్ళు మనం వెళ్ళడానికే భయపడే పరిస్థితి. కానీ వాలంటీర్లు వెళ్ళి వాళ్ళకి మందులు ఏవి కావాలన్నా కూడా ఆ రోజు చేసే పరిస్థితి. వాలంటీర్లు ఉండబట్టి ఆ రోజు అన్ని కార్యక్రమాలు అలా జరిగాయి. అంతేకాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా ప్రతి ఇంటికి కూడా మేలు జరిగితేనే నాకు ఓటేయండి అని చెప్పిన ఏకైక వ్యక్తి సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు చిరస్థాయిగా నిలుస్తారు. అంతేకాకుండా ఈరోజు ఇద్దరికి ఎంపీ గారికి ఒకటి, ఎమ్మెల్యే గారికి ఒకటి, మనిషి 2 ఓట్లు ఇస్తారమ్మా. 2 ఫ్యాన్ గుర్తుకేసి అత్యధిక మెజార్టీతో మన గ్రామం నుంచి అత్యధిక మెజార్టీ ఇవ్వవలసిందిగా సభాముఖంగా కోరుకుంటూ జై జగన్, జై.
జ్యోతిరావు పూలే జయంతిని విశాఖ ఉత్తర నియోజకవర్గంలో వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
మా యొక్క నమస్కారాలు. అలాగే ఈ
అందరికీ నమస్కారం. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన జయంతోత్సవాల సందర్భంగా ఘనంగా ఆయనకి ఈరోజు నివాళులర్పించడం జరిగింది. మన దేశంలో తాడిత పీడిత వెనకబడిన ప్రజానికం కోసం, వెనకబడిన వర్గాల వారి యొక్క ప్రజోద్ధారణ కోసం, మహిళోద్ధారణ కోసం ఉద్యమాలు చేసి ప్రణాళికలు రచించి ఆ వర్గాల వారి అభ్యున్నతి సాధించాలని స్వాతంత్రానికి 120 సంవత్సరాలకు పూర్వమే పాటుపడిన కుటుంబం జ్యోతిరావు పూలే గారు కానీ, సావిత్రిబాయి పూలే గారు కానీ. ఆ దంపతులిద్దరూ కూడా ముఖ్యంగా నిమ్న వర్గాలకు సంబంధించిన, వెనకబడిన వర్గాల వారికి సంబంధించిన మహిళలన్నీ కూడా విద్యను అభ్యసించి తద్వారా సాధికారత సాధించాలి, ఆత్మన్యూనతా భావాన్ని తొలగి సమానత్వాన్ని తీసుకురావాలని స్వాతంత్రానికి పూర్వమే పోరాటం చేసి ఆ పోరాటంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అవమానాలు, ఎన్నో దాడులని కూడా ఎదుర్కొని వారు అనుకున్నది సాధించే దిశగా మొక్కవోని ధైర్యంతో అడుగులు వేసి ఈరోజు స్వతంత్ర భారతదేశంలో ఎందరికో ఆదర్శంగా నిలబడటం జరిగింది. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అభ్యున్నతి సాధించడం కోసం ఈరోజు పాటుపడుతున్న జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని మనందరం కూడా బలపరిచి, ఎందుకంటే ప్రతి రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా మహాత్మా గాంధీ గారి జయంతికో వర్ధంతికో, అంబేద్కర్ గారి జయంతికో వర్ధంతికో, బాబు జగజ్జీవన్ గారి జయంతికో వర్ధంతికో, జ్యోతిరావు పూలే గారి జయంతికో వర్ధంతికో ఆ మహనీయుల యొక్క ఆశయాలను, ఆలోచన గురించి మాట్లాడతారు తప్ప ఆచరణలో చూపించింది ఎప్పుడూ కూడా లేదు. మొట్టమొదటిసారి ఆ మహనీయుల యొక్క ఆలోచనలు, ఆశయాలను కూడా ఆచరణలో చేసి చూపించిన ఏకైక నాయకుడు భారతదేశంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.
తన భర్త ఆడారి ఆనంద్ కుమార్ గెలుపు కోసం తన సతీమణి ఆడారి మాలతి ఇంటింటా కలియ తిరుగుతూ భర్త గెలుపు కోసం పాటుపడుతున్నారు.
డిగ్రీ వసతి దీవెన వచ్చింది, విద్యా దీవెన వచ్చింది, అన్నీ వచ్చి ఎవరిచ్చారు ఇవన్నీ? పిల్లలు మనం చెప్పినా వినరు.
వాలంటీర్లపై ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యలపై కౌంటర్ ఇచ్చిన 51వ వార్డు కార్పొరేటర్ రొయ్య వెంకటరమణ.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ మీద చంద్రబాబు తాలూకా స్టాండ్ నిమిషానికి అలా మారుతుంది. దీని మీద మీరు ఏమైనా చెప్పగలరా?
ఈరోజు భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ప్రత్యేకమైన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. ఈ వ్యవస్థ ప్రపంచంలో కూడా మన కరోనా కాలంలో లండన్ లాంటి దేశాల్లో కూడా వాలంటీర్ వ్యవస్థ ఉంటే ప్రజలకు ఏదైతే ఈ కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో సేవలు అందించడానికి ఈ మంచి ఉపయోగ సాధనంగా ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రపంచ దేశాలు కూడా దీని మీద ఒక మంచి అధ్యయనం చేయడం జరిగింది. అదే క్రమంలో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రజలకి సంక్షేమ ఫలాలు ఏ విధంగా వెళ్తున్నాయి, అదే వ్యవస్థ ఒక్కరోజు 1వ తారీఖున పెన్షన్ ఇవ్వడానికి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం చంద్రబాబు నాయుడు ఏదైతే ఉన్నాయో కోర్టుల ద్వారా ఆశ్రయించడం ద్వారా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని తీర్మానం చేశారు. ఇప్పుడు ఏంటంటే వాలంటీర్లకి 10,000 ఇస్తామని చెప్పేసి చెప్తున్నాడు. అంటే చంద్రబాబు నాయుడు ఒక మాట ఊసర వెళ్ళకంట చాలా ఫాస్ట్గా మారే, రంగులు మార్చే వ్యక్తి అని ప్రజలందరికీ తెలుసు. అదే వాలంటీర్లు కూడా వెళ్ళి అర్ధరాత్రి వెళ్ళి డోర్లు కొడతారు, అదేవిధంగా గోని సంచులు మొయ్యాలని చెప్పేసి అవహేళన చేసిన వ్యక్తి ఈరోజు వాలంటీర్ కుటుంబాల్ని ఏ విధంగా మోసం చేయాలని చూస్తున్నాడో వాలంటీర్ సోదర కుటుంబాలకు అందరికీ తెలుసు. ఇంకా రాబోయే కాలంలో కూడా ఏదైతే ఉన్నదో చంద్రబాబు నాయుడు ఆయన యొక్క గుణగణాలు చూస్తే అర్థమవుతుంది. అధికారం కోసం అడ్డమైన గడ్డి తినడానికైనా సిద్ధంగా ఉన్నట్టు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈరోజు సంక్షేమ ఫలాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే అవన్నీ కూడా ఏ విధంగా పప్పు బెల్లాలా పంచుతున్న వ్యక్తి ఈరోజు ఆయన వాలంటీర్లకు మేము 5,000 ఇస్తున్నాం, గౌరవవేతనం మేము 10,000 ఇస్తున్నాం అంటున్నాడు. అంటే ఆయన ఇస్తాడా లేకపోతే ఆ వ్యవస్థను తీస్తాడో వాలంటీర్ సోదరులకి అదేవిధంగా కుటుంబాలకి తెలుసు. ఆయన మాట చెప్తాడు కానీ వీళ్ళందరినీ కాదు, మళ్ళీ జన్మభూమి కమిటీలే ఆయన ఆశ్రయిస్తాడని ప్రజలందరూ అనుకుంటున్నారు. మరి ముఖ్యంగా వాలంటీర్లు ఏ విధంగా మడతెట్టడానికి చూస్తే ఆ మడత తిరిగి అతనికే మడతెట్టడానికి ప్రజలందరూ, ప్రజలు కాదు ముఖ్యంగా వాలంటీర్ కుటుంబాలు వాలంటీర్లు కూడా ఆయన మడతెట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
పవిత్ర రంజాన్ పండుగ సందర్భంగా పెర్రివీధి వద్ద ముస్లిం కుటుంబ సభ్యులతో కలిసి నమాజ్లో పాల్గొన్న వంశీకృష్ణ శ్రీనివాస్.
أكبر ولله الحمد. الله أكبر الله أكبر الله أكبر لا إله.
ఉగాది రోజున గద్దర్ అవార్డు ఇస్తామన్న మాటను మరిచావని గద్దర్ అభిమానులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై విరుచుకుపడ్డారు.
ఈ తెలంగాణ ప్రజలు ఎన్ని తరాలైనా గుర్తుపెట్టుకోవాలంటే గద్దరన్న పేరు మీదనే గద్దరన్న పురస్కారాలను ఈ కవులకు, కళాకారులకు, సినీ ప్రముఖులకు ఇవ్వాలి అని నిర్ణయం తీసుకున్నాం. మొన్న వాళ్లకు చెప్పిన, ఈరోజు ఈ వేదిక మీద నుంచి తెలంగాణ సమాజానికి చెప్తున్నా, నా మాటనే శాసనం, నా మాటనే జీవో గద్దరన్న పేరు మీద అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అది కూడా ఈ సంవత్సరం ఉగాది పండుగ చేసుకున్న, వచ్చే సంవత్సరం నుంచి జనవరి 31 తారీఖు నాడు గద్దరన్న జయంతి నాడే వచ్చే సంవత్సరం నుంచి ఈ కార్యక్రమాన్ని చేయడం ద్వారా.
వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.